సో ఈ ఆర్ట్ బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మెయిన్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కూర్చొని అందరి గురించి బ్యాక్ బిచ్చింగ్, మెయిన్గా nabeel గురించి, vishnupriya గురించి, పృథ్వీ గురించి, మళ్ళీ nikhil గురించి, మళ్ళీ ఇంకెవరు prerana వస్తే ప్రేరణతో కాసేపు nikhil గురించి vishnupriya గురించి చెప్పారు. మళ్ళీ prerana వెళ్ళిపోగానే prerana గురించి, అసలు ఒక్కళ్ళని కూడా వదలట్లే. నాకు తెలుసు వాళ్ళు అనిపిస్తుంది ఇది కావాలని ఆడియన్స్కి ఇలా కన్వే చేద్దాము అంటే ఈ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళలో ఉండే బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ మనం మన మనం చెప్పుకున్నట్టు ఉండాలి, కానీ ఆడియన్స్కి అవి పాయింట్స్ లాగా వెళ్ళాలి అని చెప్తున్నారేమో నాకు అనిపించింది. ఎవరిని వదలట్లేదు. ఇప్పుడు prerana వచ్చింది కదా రూమ్లోకి, తేజ వాళ్ళు ఏమంటారంటే అసలు నిన్ను vishnupriya నామినేట్ చేయడం ఏంటండి అంటారు. vishnupriya ఎందుకు చేయదు, vishnupriya ఫస్ట్ ప్రేరణనే కదా చేసింది, మరి prerana చేసిన తర్వాత vishnupriya చేసిన దాంట్లో తప్పేముంది? మళ్ళీ nikhil ఏంటంటే ఆ పాయింట్ పెట్టి నామినేట్ చేశారు అంటారు. అంటే అసలు నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ ఆ అమ్మాయినే ఎగతాళి చేస్తారు, నువ్వు కాసేపు రాంగ్ అంటావు, కాసేపు కరెక్ట్ అంటావు, అసలు నువ్వేం చెప్తున్నావు మాకు అర్థం కాలేదు, ఆ పాయింట్ని అరగంట తిప్పావు అని మళ్ళీ ఆ అమ్మాయిని కూడా అంటారనమాట. ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏమంటున్నారు, రోహిణి చెప్తుంది నన్ను అడిగింది మీకు సేవింగ్ పవర్ వస్తే నన్ను సేవ్ చేస్తావా అని, నేను చేయనని చెప్పాను సేవింగ్ పవర్ వస్తే అనేసి, ఏంటి మిమ్మల్ని అడిగిందా అంటారు. బా ఒక్క బ్యాక్ బిచ్చింగ్ కాదు, అందరి గురించి. nabeel గురించి అయితే రోహిణి రగిలిపోతుంది, vishnupriya గురించి కూడా రోహిణి రగిలిపోతుంది అనమాట. అసలు vishnupriya గురించి nabeel గురించి చెప్తా, వన్ బై వన్ చెప్తా అనమాట. ఫస్ట్ వచ్చేసి రోహిణి avinash తో అంటూ ఉంటుందన్నమాట, నన్ను అట్లా ఎవరైనా తక్కువ చేసి మాట్లాడితే నాకు నచ్చదు, నిన్ను గెల్ నిన్ను నిన్ను కూడా గెలిపించింది ఎందుకు nabeel, తను హర్ట్ అయ్యాడు కాబట్టి nikhilతో నిన్ను గెలిపించాడు అనేసి nabeel గురించి avinash తో అంటుందన్నమాట. మరి ఆ రోజు తెలుసు కదా థర్డ్ పర్సన్ తను nikhil మీద హర్ట్ అయ్యి avinash ని గెలిపించాడని, అప్పుడు ఇప్పుడు ఎట్లయితే నామినేట్ చేశారో అప్పుడే చేస్తుండొచ్చు కదా నెక్స్ట్ వీక్, నువ్వు ఇట్లా నీ నీ ఫ్లిప్పింగ్ నేచర్ నాకు నచ్చలేదు, నువ్వు ఎవరో హర్ట్ చేశారని మళ్ళీ వాళ్ళతో గ్రడ్జ్ పెట్టుకుంటావు. తర్వాత పృథ్వీ విషయంలో కూడా అదే కదా nabeel చేస్తాడు, ఏమని పృథ్వీ వచ్చేసి మోటల్ టాస్క్లో nabeel కి వెయ్యి వెయ్యి అన్నాడు అనేసి మళ్ళీ ప్రేరణకు హెల్ప్ చేస్తాడు కదా, పృథ్వీని ఓడిస్తాడు కదా, అప్పుడు కూడా చెప్పొచ్చు కదా నువ్వు ఇట్లా చేస్తున్నావు nabeel, నీకు నీ ఇది నాకు పద్ధతి నచ్చలేదని. ఇంకేంటి ఆ అబ్బాయి వాయిస్ గురించి ఇది కూడా మాట్లాడుతున్నారు అనమాట. ఏమనంటే గట్టి గట్టిగా మాట్లాడతాడు, అసలు మాట్లాడనివ్వట్లేదని. మీరే కదా ఆ అబ్బాయికి రోజు చెప్పి అసలు నీ నామినేషన్కి స్పెషల్ ఫ్యాన్స్ ఉన్నారని nabeel ని రెచ్చగొట్టిందే ఈ avinash రోహిణి. ఆ షీల్డ్ ఉన్నన్ని రోజులు ఆ పిల్లోడిని రోజు పిలుచుకొని అసలు నీ స్ట్రెంతే నామినేషన్స్, నీ నామినేషన్స్కే సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది రెచ్చగొట్టి వాళ్ళు లాస్ట్ నిజంగా nabeel నామినేషన్ చూస్తుంటే వీళ్ళు ఇచ్చిన హైప్ చూసి ఇంకా ఆ అబ్బాయి ఇంకా హైపర్ అయిపోతున్నాడు అనిపించింది. కొంచెం మరీ దాన్ని ఏమంటారు యానిమేటెడ్ లాగా మరీ ఎక్కువ ఊగిపోతున్నాడు అనిపించింది నాకు ఇవాళ nabeel నామినేషన్ చూస్తుంటే. దాన్ని రెచ్చగొట్టింది పృథ్వీ, పృథ్వీ కాదు avinash రోహిణినే. బట్ వాళ్ళే ఇప్పుడు అంటున్నారనమాట nabeel ఏంటి ఇట్లా చేస్తున్నాడు అనేసి. మళ్ళీ రోహిణి అంటుందనమాట మొన్న ఎందుకురా ఈసారి సేవింగ్ ఇవ్వలేదంటే తేజ ఉండి ఇంకా థర్టీన్త్ వీక్లో కూడా ఏం సేవింగ్ అండి బాబు అన్నాడు అనమాట. మళ్ళీ అంటుంది అంటే మనతో మాట్లాడకపోతే అంటే ఏంటి మనం తనకి హెల్ప్ చేయకపోతే మాట్లాడడం మానేస్తాడా, అసలు మన రూమ్కి కూడా రావట్లేదు, అసలు పలకట్లేదు టీషర్ట్ టాస్క్ జరిగిన దగ్గర నుంచి అనేసి nabeel గురించి కాసేపు చెప్పుకున్నారనమాట.
తర్వాత vishnupriya గురించి, అరే నేనేం సొంతంగా తన గురించి ఏం పోర్ట్రే చేయలేదురా, తను చెప్పిందే నేను అన్నాను, అంతకుమించి ఇంకేం లేదంటే avinash అంటున్నాడు అనమాట, అది చాలా మాటలు వదిలేస్తుంది, ఇప్పుడు నలుగురు చేశారు నామినేషన్ సరిగ్గా ఆడట్లేదని, అయినా దానికి అవేం కనిపించట్లేదు అంటే avinash కొంచెం మరీ అంత నెగిటివ్గా లేడు vishnupriya గురించి, నాకు అర్థమవుతుంది. రోహిణి ఉన్నంత నెగిటివ్గా అయితే avinash లేడు, కాకపోతే ఇంకేమీ అనలేక రోహిణి అంటుంది కాబట్టి జస్ట్ ఊరికి అంటున్నాడేమో అనిపించింది నాకు avinash మాత్రం vishnupriya విషయంలో. ఇంకా పృథ్వీ గురించి మాత్రం ఒక మంచి మాట చెప్పింది అబ్బా రోహిణి. ఏంటంటే ఈ వీక్ నాకు పృథ్వీని నామినేట్ చేయాలనిపించలేదు, ఎందుకంటే తను చాలా కంట్రోల్డ్గా ఆడాడు, తను కావాలంటే నా గ్లాసులు కూడా పడేసి ఉండొచ్చు ఆ మాట అన్నాడు తను నా గ్లాసెస్ టాస్క్లో. తనది అయిపోయిన తర్వాత తన గ్లాసులు లేవు, పడేయలేదు, అయినా కూడా తను ఎక్కడ అసలు తను మామూలుగా కొంచెం అటు ఇటు అవుతుంటాడు, బట్ ఈసారి అలా చేయలేదు. నాకైతే తన ఎఫర్ట్స్ నచ్చి తనని ఈ వీక్ అయితే నాకు నామినేట్ చేయాలనిపించలేదని ఈ ఒక మాట మాత్రం చాలా మంచిగా చెప్పినట్టు అనిపించింది నాకు రోహిణి. తర్వాత vishnupriya గురించి అనమాట. vishnupriya కూడా ఏందోరా నాకు అర్థం కాదు, ఆ రోజేమో నువ్వు జీరో అనిందా, మళ్ళీ ఆ రోజు కాలు నొప్పి అంటే వచ్చి ఆయిల్ రాసి వెళ్ళిపోయింది అని చెప్తుంది అనమాట రోహిణి. అప్పుడు తేజ అంటుంటాడు, ఏమండి vishnupriya గారు నాతో చెప్పిందండి మన ముగ్గురినే చేయాలనుకుందంటే, మన ముగ్గురు ఎవరంటే నేను, prerana, avinash గారిని. ఏమో avinash గురించి లాస్ట్లో వరకు వచ్చి చేయడం ఆగిపోయిందంట, నా మీదకి తిప్పింది అది అని చెప్పుకుంటున్నాడంట. సో నాకైతే ఇవాళ క్లియర్గా గ్రూప్ అనిపించిందండి. నేను అదే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. గ్రూపిజం గ్రూపిజం అని నాకు ఎందుకు అనిపించిందో నేను అది వాళ్ళకి చెప్పాలనుకున్నాను కానీ నాకు అది కుదరలేదు ఇవాళ. సో అంతలోగా gautham ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. పాపం gautham ఏం మాట్లాడలేదు. gautham గురించి తేజ అంటున్నాడు అనమాట, అందరూ కలిసి ఏంటంటే వీడి మీద పడ్డారు, అందరూ కలిసి వీడిని ఒక్కడిని ఐదుగురు కలిసి టార్గెట్ చేశారు, అసలు వాళ్ళకి అసలు అర్థమవుతుందా టార్గెట్ చేస్తున్నారు అనేసి అనేసి తేజ అంటున్నాడు. నాకు ఇక్కడ ఒక్క పాయింట్ చెప్పాలనుకుంది, ఐదుగురు అంటే యాక్చువల్గా నలుగురు హౌస్ మేట్స్ టార్గెట్ చేశారు, వెళ్తూ వెళ్తూ yashmi చేసింది అన్నారు కదా. ఇప్పుడు అదే హౌస్లో ఉండి ఐదుగురు vishnupriya టార్గెట్ చేశారు, వాళ్ళకి అది ఎక్కడ vishnupriya టార్గెట్ చేసినట్టు అనిపించట్లా. ఐదుగురు ఎవరు చెప్పండి? పైగా విష్ణు తే gautham నామినేట్ చేయడానికి ఒక కాజ్ ఉంది. ఏంటి, తను అందరూ గ్రూప్ అన్నాడు లాస్ట్ వీక్లో, ఆ గొడవ అయింది, గ్రూప్ గ్రూప్ అని అందరినీ మెన్షన్ చేశాడు, అంటే గ్రూప్లో అందరూ వస్తారు. ఇప్పుడు nabeel తీసుకుంటే నిజంగా ఆ గ్రూప్లో nabeel ఎప్పుడు అంత బయాస్డ్గా లేడు, తను వీళ్ళకి హెల్ప్ చేశాడు, షీల్డ్ ఇచ్చాడు, చీఫ్ చేశాడు, అన్నీ చేశాడు. సో తను గ్రూప్ అన్నప్పుడు ఎవ్రీబడి హర్ట్ అవుతారు, అందరి మీద తను ఆ స్టాంప్ వేసినందుకు తనని ఓకే ఫోర్ మెంబర్స్ చేశారు. మరి vishnupriya ఫైవ్ మెంబర్స్ చేశారు కదా నామినేషను, దాన్ని మాత్రం వీళ్ళు అసలు హైలైట్ కూడా చేయరనమాట. ఏంటి వీళ్ళకి జరిగితే ఒకటి, గౌతమ్కి అయితే ఆ మాట చెప్పారనమాట. పాపం gautham అయితే ఏం మాట్లాడలేదు, ఏమో నా నన్ను ఇన్వాల్వ్ చేయకండి అన్నట్టుగా తను వెళ్ళి పడుకునేసాడు అనమాట. వీళ్ళ వీళ్ళతో పెట్టుకుంటే తనది కూడా పాడవుతుందని తనకు అర్థమైంది కదా, సో తనేమి మాట్లాడలేదనమాట. ఇంతమంది అసలు కలిసి ఒక పర్సన్ని టార్గెట్ చేయడం కరెక్టేనా అని మళ్ళీ అంటున్నాడు. ఆ gautham వచ్చేసి నాకు తెలియదు అన్నాడు. ఇంకా అబ్బాయి పడుకున్నాడు అనమాట. రోహిణి వచ్చేసి అప్పుడే prerana అక్కడికి వస్తుంది. రోహిణి వచ్చేసి ప్రేరణతో అంటుంది, అసలు విష్ణు నిన్ను చేస్తుంది అనుకోలేదురా అంట. నాకు అర్థం కావట్లే విష్ణు ఎందుకు చేయదంటే, prerana వెళ్ళి vishnupriya అని చేస్తే తిరిగి అమ్మాయి చేయడంలో తప్పేంటి? అదో అంటే ఏంటి రెచ్చగొట్టడం ప్రేరణని vishnupriya మీదకి. ఎందుకంటే ఇప్పుడు రోహిణికి vishnupriya పడట్లేదు కదా. మళ్ళీ వచ్చేసి prerana అంటుంది, నీకెందుకు సేవింగ్ పవర్ రాలేదు అంట. రోహిణి నాకు ఈ వీక్ పృథ్వీని చేయాలని లేదురా. తేజ నాకు వేరే వాళ్ళ మీద పాయింట్స్ లేవు. రోహిణి అక్కడ మళ్ళీ ఇంకో పాయింట్ చెప్పింది, నాకు ఈ వీక్ ఎందుకో పృథ్వీని చేయాలని లేదు, తను బాగా కరెక్ట్గా ఆడాడు ఈ వీక్ అంటే. తేజ అంటున్నాడు నాకు ఇంక వేరే వాళ్ళ మీద పాయింట్లు లేవండి అందుకే చేయాల్సి వచ్చింది పృథ్వీని అన్నట్టుగా అంటున్నాడు అనమాట. prerana అంటుంది, నాకు తెలుసు రోహిణి నువ్వు ప్రే నబీల్కి వేస్తావని నేను అనుకున్నాను అనేసి prerana చెప్తుంది అనమాట. ఈ లోపల మళ్ళీ తేజ ప్రేరణను రెచ్చగొట్టడం, అన్నీ ఒక ఎత్తు అయితే ఆ nikhil గారు ఏంటండి మీకు నామినేషన్ వేశారు అనేసి ప్రేరణను అడుగుతున్నాడు అనమాట. సో అప్పుడు అక్కడ avinash కట్ చేశాడు. avinash వచ్చి ప్రేరణతో అంటాడు, నాకు అర్థం కావట్లేదే prerana నీతోటి, నువ్వు కాసేపు నువ్వు nikhil చెప్పే పాయింట్ రాంగ్ అంటావు, కాసేపు తప్పు అంటావు, అసలు మాకు అరగంట సేపు పిచ్చే కింద అక్కడ నడువు నొప్పి వచ్చేసింది అన్నట్టుగా వాళ్ళు అనుకుంటారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఈయన తేజ అడిగాడంట మధ్యలో రోహిణిని, మేడం గారు మీకు సేవింగ్ పవర్ వస్తే నన్ను సేవింగ్ నన్ను సేవ్ చేయండి నన్ను సేవ్ చేయండి అనేసి. సో పాపం రోహిణిని వాళ్ళు బాగానే అందరూ నిజంగా ఆవిడకి కానీ సేవింగ్ పవర్ వచ్చి ఉంటే avinash ని చేసి ఉండేది. avinash అంటే కొంచెం రోహిణికి ఏంటో మరి భయమో లేకపోతే ఫ్రెండ్షిప్ ఏదో తెలియదు కానీ డెఫినెట్గా ఆవిడ ప్రేరణకైతే నేను చేయనని చెప్పేసింది అనమాట. సో ఆవిడ ప్రాబబ్లీ avinash ని డెఫినెట్గా చేస్తుండేది అనమాట. సో తేజకైతే తేజకైతే అర్థమైంది టాప్ ఫైవ్కి ఎవరు వెళ్ళిపోతున్నారు అనేసి. nikhil, nabeel, gautham వీళ్ళు ముగ్గురు టాప్లో ఉంటారు, vishnupriya prerana నుంచి ఒకళ్ళని వెళ్తారు, మన ముగ్గురులో ఒకరు వెళ్తారు అనేసి మన ముగ్గురులో కూడా రోహిణి అన్నట్టుగా తేజ అంటుంటాడు అనమాట. బట్ avinash ఏమంటాడంటే దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేయకు డిస్కస్ చేయకు, నాకు తెలిసి ఈసారి సిక్స్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళ ముగ్గురు మనం ముగ్గురు అంటే రాయల్స్ ముగ్గురు వైల్డ్ కార్డ్స్ ఇలా వచ్చిన వాళ్ళు ముగ్గురు ఉంటారు అనేసి avinash అంటారనమాట. వీళ్ళకి బాగానే గేమ్ బాగా ఐడియా ఉంది, ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, ఎలా పోర్ట్రే చేయాలి అని బాగా ఐడియా ఉంది. ఇంకా మళ్ళీ avinash మళ్ళీ గొప్పగా చెప్తున్నాడు అనమాట, నువ్వు మెగా చీఫ్ అయినప్పుడు నేను అందుకే అనింది, నేను రెండు సార్లు మెగా చీఫ్ అయ్యాను, మనకు దమ్ముంది కాబట్టి అయ్యాము, నీకు దమ్ముంది కాబట్టి నువ్వు మెగా చీఫ్ అయ్యావు అనేసి ఆ రోజు అనింది. అందుకే నాకు తెలియలేదు వాళ్ళు మనం లేస్తే దమ్ము దమ్ము అంటున్నారు అంటే పృథ్వీ అన్న విషయం avinash బాగా హర్ట్ అయ్యాడు అనమాట. నాకు ఇక్కడ ఒకటి పాయింట్ చెప్పాలనుకుంటుంది, రోహిణి కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నా, గెలిచిన దగ్గర నుంచి నేను గెలిచాను నేను గెలిచాను, అఫ్ కోర్స్ నువ్వు గెలిచావు ఒకటి, అది ఆడియన్స్ మేము అందరికీ సింపతి సింపతి కాదు, గెలిచిన దానికి మంచిగా అనిపించింది. నువ్వు మాటి మాటికి నేను గెలిచాను, నేను మెగా చీఫ్ అవ్వలేదా, నేను అవ్వలేదా అని అరగంటగా మాట్లాడితే ఆ గెలిచిన గెలుపుకి ఆడియన్స్ ఎవరు సపోర్ట్ చేయరు, అది ఆ అమ్మాయి తెలుసుకుంటే బెటర్ అనమాట. ఈ పక్క nikhil, nabeel, vishnupriya, ఇంకా ఎవరు పృథ్వీ, వీళ్ళు నలుగురు ఒకటి అయిపోయారు, ఫుల్ గ్యాంగ్ అయిపోయారు మళ్ళీ. అంటే ఫస్ట్లో ఓజీ క్లాన్ ఉన్నప్పుడు ఎట్లా అయిపోయారో అట్లా అయిపోయారు అనమాట ఇప్పుడు వీళ్ళు నలుగురు. మధ్యలో prerana ఒక్కటి కొంచెం అటు అవ్వట్లేదు కొద్దిగా ఇటు అవ్వట్లేదు అన్నట్టుగా ఉంది, కానీ వీళ్ళు నలుగురు అయితే ఫుల్ క్లోజ్ అయిపోయారు. nikhil అంటున్నాడు అనమాట, తేజ వచ్చేసి ఎవరిని vishnupriya నామినేట్ చేస్తుంటే అటు సైడ్ నుంచి రోహిణి, avinash వాళ్ళంతా నవ్వుతున్నారంట, nikhil చూసాడంట. సో మళ్ళీ విష్ణు వెళ్ళేసి తేజాన్ని నామినేట్ చేస్తుంటే పృథ్వీ nikhil వీళ్ళు నవ్వుతున్నారంట, రివెంజ్ లాఫ్ అంట. వీళ్ళంతా ఒక గ్యాంగ్, అంటే మనం మన వాళ్ళంటే మనం నవ్వుకోమా అన్నట్టుగా అక్కడ nikhil అంటున్నాడు అనమాట. ఇంకా నో డౌట్ టూ గ్రూప్స్, వీళ్ళు నలుగురు ఒక గ్రూపు, prerana కాసేపు అటు అవసరమైతే అటు టాస్కుల్లో, ఇటు అవసరమైతే ఇటు ఉంటుంది, వాళ్ళ ముగ్గురు ఒక గ్రూపు, gautham కూడా ఏ గ్రూప్ కానట్టుగా మనం అనుకోవచ్చు ప్రస్తుతానికి. సో ఆ తర్వాత ఇంకా రోహిణిని ఆమెను ఆమెను పొగడాలని కోరుకుంటుంది. ఎవరి దగ్గర నుంచి? తేజ దగ్గర నుంచి, avinash దగ్గర నుంచి. నన్ను మోటివేట్ చేయండిరా, నేను ఈరోజు బాగా మాట్లాడాను కదా, ఫస్ట్ టైం నేను నామినేషన్స్లో చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడాను కదా అని చెప్పుకుంటుంది. మీరు బాగా మాట్లాడారు మేడం, మీకు అసలు మోటివేషన్ అక్కర్లా, మీరు మెగా చీఫ్, మాకు మోటివేషన్ కావాలి, నామినేషన్లో ఉన్నాము, అసలు జనాలు మమ్మల్ని సేవ్ చేస్తారో చేయరో అన్నట్టుగా వీళ్ళు అనుకుంటున్నారు. తేజ అన్నాడు కానీ avinash అంటాడు అరే ఏంద్రా మన పరిస్థితి అని కామెడీగా. సో తేజ రోహిణి అంటదనమాట, తేజ నీకు కొద్దిగా ఇవాళ ఎక్కువ సరిగ్గా డిఫెండ్ చేసుకోలేకపోయావు, ఎందుకంటే తేజ కూడా అంటాడు నాకు ఎక్కువ స్కోప్ దొరకలేదండి, ఎక్కడ ఆ prerana నామినేషన్కి నడువు నొప్పి వచ్చేసింది, అంతసేపు చేసింది అన్నట్టుగా చెప్తాడనమాట. prerana ఇంకా అక్కడి నుంచి ఆ రూమ్లోకి వెళ్ళి పడుకోవడానికి వెళ్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి ఇప్పుడు డైరీ రాయాలిగా అంటుంటాడు అనమాట. ఎవరు? తేజ. డైరీ ఏంటంటే అంటే రోజు అమ్మాయి చెప్తుంది కదా ఒకసారి, నేను వెళ్ళి అంతా నబీల్తో డైరీ లాగా, nabeel నాకు ఒక డైరీ లాగా అన్నీ షేర్ చేసుకుంటానని అదనమాట. అప్పుడు nabeel అప్పుడు ప్రే అప్పుడు వీళ్ళు అంటారు, రోహిణి అంటదన్నమాట, అమ్మాయి నన్ను అడిగింది మీకు సేవింగ్ పవర్ వస్తే సేవ్ చేస్తావని, నేను చేయనని చెప్పాను, తను అవ్వలేదు. ఇంకొకటి prerana గురించి ఏదో చే చెప్పుకుంటూ ఉంటారు, అది కట్ చేశారు, అంటే కొంచెం బ్యాడ్గా ఏదో చెప్తూ ఉంటారు అనమాట. ఏంటంటే ఆ రోజు yashmi తన టీషర్ట్ చింపేసినప్పుడు prerana yashmi టీషర్ట్ చింపేస్తాననింది, నేను చాలాసేపు చెప్పాను తను అసలు ఇంతవరకు అవ్వలేదురా ఒక్కసారి కూడా అనేసి. ఆ తర్వాత కొంచెం సేపు ఆలోచించుకొని అప్పుడు నేను చెప్పిన తర్వాత తను చింపలేదు టీషర్ట్ యష్మిది అనేసి రోహిణి అంటదనమాట తేజతోటి, ఎవరితోటి, avinash తోటి. కానీ అక్కడ ఏం జరిగింది ఆ తర్వాత అన్నది మనకు తెలీదు, ఎందుకంటే prerana గురించి అప్పుడు చూపించరు, కట్ చేసేస్తారు బిగ్ బాస్ వాళ్ళు. మరి ఏమన్నా నెగిటివ్గా మాట్లాడారా పాజిటివ్గా మాట్లాడారా prerana గురించి? నాకైతే పాజిటివ్గా ఎవ్వరి గురించి మాట్లాడలే. nikhil గురించి కూడా వాళ్ళు ఏదో నెగిటివ్గా మాట్లాడారు, అది నాకు సరిగ్గా గుర్తులేదు, గుర్తులేని పాయింట్ని కరెక్ట్గా చెప్పలేను కాబట్టి చెప్పట్లేదు. సో అదనమాట. వాళ్ళైతే nabeel మీద రగిలిపోతుంది రోహిణి, అలాగే vishnupriya మీద కూడా రగిలిపోతుంది రోహిణి, వీళ్ళిద్దరి మీద బాగా పగబట్టేసింది. వాళ్ళకి ఒక క్లారిటీ కూడా వచ్చేసింది, టాప్ ఫైవ్ ఎవరు ఉండబోతున్నారు, టాప్ సిక్స్ ఉంటే ఎవరు ఉండబోతున్నారు ఏంటి అనేసి. avinash కి తేజకి కొంచెం టెన్షన్గానే ఉంది, ఈ వీక్ సేవ్ అవుతామా వెళ్ళిపోతామా, ఏంటంటే అందరు నామినేషన్లోకి వచ్చారు కదా, వాళ్ళకి అర్థమైంది డబుల్ ఎలిమినేషన్ కూడా ఉంటుంది. తేజ అసలు గేమ్ ఎంత బాగా అనలైజ్ చేస్తున్నాడు, డబుల్ డబుల్ ఎలిమినేషన్ కూడా ఉంటుందని. సో ఈ వీక్ ఉంటామా లేదా, gautham అయితే పాపం పడుకున్నాడు, గౌతమ్కి ఫుల్ నామినేషన్స్ వచ్చాయి కదా. నాకు అర్థం కాదు ఒకటండి, వీళ్ళకి ఒక్క ఒక్కసారి గౌతమ్కి నామినేషన్స్ వస్తే నాలుగు టార్గెట్ అంటారే, మరి పాపం ఆ yashmi ఉన్నప్పుడు ఎవ్రీ వీక్ ఆ పిల్లని నామినేషన్లో పడేసేవాళ్ళు, పృథ్వీకి ఎవ్రీ వీక్ ఎన్నో కొన్ని ఎక్కువ నామినేషన్స్ వచ్చాయి, మరి దాన్ని ఏమనుకోవాలి వాళ్ళు? vishnupriyaకి ఈ వీక్ ఐదు వచ్చాయి, దాన్ని ఏమనుకోవాలి ఆ అమ్మాయి పాపం. సో అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.